BMPL Madanapalle news కి స్వాగతం.
ప్రదేశ్లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా మదనపల్లి టౌన్ బ్యాంక్ ఎన్నికలకు నామినేషన్ పర్వం జరుగుతూ ఉంది. షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద విద్యాసాగర్ చైర్మన్గా వారి ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నిక అవబోతా ఉండడం అందరికీ కూడా ఆనందదాయకం. గతంలో విద్యాసాగర్ గారి చైర్మన్గా ఈ బ్యాంకును ఎంతో అభివృద్ధి చేశారు. దాదాపు 100 కోట్ల డిపాజిట్ స్థాయికి సహకార వ్యవస్థలో ఈ బ్యాంకును ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 1 ర్యాంకులో ముందుకు తీసుకోవడానికి విద్యాసాగర్ కృషి ఎంతో ఉంది. ఇప్పుడు షాజహాన్ బాషా గారు తిరిగి నాదెళ్ల విద్యాసాగర్ గారిని చైర్మన్గా చేస్తూ తిరిగి మదనపల్లి ప్రజలకి, పుర ప్రజలకి టౌన్ బ్యాంక్ సేవలు గణనీయంగా అందించడానికి ఆయన చేస్తున్నటువంటి కృషికి పట్టణ ప్రజలందరూ కూడా అందరూ సహకరిస్తున్నారు. దీనికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ.